హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome back to Y V D Puvvala. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, మా ఆయన సెలవుకి వచ్చారని చెప్పాను కదా, ఇంకా తనైతే ఈ రోజు డ్యూటీకి మళ్ళీ వెళ్ళిపోతున్నారు.
తన కోసమనే సున్నుండలు చేస్తాను అనమాట. ఇవేమో బ్లాక్ గా ఎందుకున్నాయంటే తొక్కతో చేయమన్నారు తన. ఉండండి, ఇంకా బ్లాక్ సున్నుండలు. ఈ స్వీట్ ఒకటి రెడీ చేశాను తన కోసము.
ఇంకా తన ట్రైన్ వచ్చి నైట్ అనమాట, మార్నింగ్ కాదు. ఇంకా నైట్ ట్వెల్వ్ థర్టీకి అలాగనమాట ట్రైన్. ఇంకా పిల్లలు కూడా అప్పుడు పడుకుని పోతారు. ఇంకా వాళ్ళకి ఇంకా చెప్పలేదు డాడీ వెళ్ళిపోతారు అనేసి, చక్కగా ఆడుకుంటున్నారు క్లయింట్స్ తోనే. ఇంకా పిల్లలకి ఎప్పుడైనా సరే తను వెళ్ళిపోయే ముందు మాత్రం చెప్తారనమాట, అమ్మ నేను వెళ్ళిపోతాను, రేపు వెళ్ళిపోతాను, ఎల్లుండి వెళ్ళిపోతాను అనేసి ఒక టూ డేస్ ముందు అలా చెప్పుకొని ఉంటారు. ఇంకా అలా చెప్పకపోతే దీవి పెట్టేసుకుంటారు అనేసి ఇంకా అలాగ అలవాటు చేస్తుంటారు అనమాట వెళ్ళిపోయే ఒక టూ డేస్ ముందు మాత్రం వాళ్ళకి. ఇంకా నైట్ ట్వెల్వ్ థర్టీకి అని చెప్పాను కదా ట్రైన్ వచ్చి, ఇంకా తనైతే ఏం వండొద్దు అనేసారు, ఇంటి దగ్గర తినేసి వెళ్ళిపోతాను కదా ఇంకెందుకు నాకు ఏం అవసరం లేదు అనేసారు. ఇంకా మనకు మనసు ఊరుకదు కదా, వెళ్ళిపోయే ముందు ట్రైన్ లోనైనా కొంచెం తిననేసి vegetable pulao చేశాను అనమాట. ఇంకా మరుసటి రోజుకు బాగుంటది అన్నట్టుగా నైట్ పదప్పుడు చేశాను. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటది, ఎందుకు ఈ జాబు, ఫ్యామిలీని ఇంకా పిల్లల్ని అందరినీ దూరంగా వదిలేసి ఉండటం అంత అవసరమా అనేసి అనిపిస్తుంటది ఈ ఫోర్ జీ జాబు. పెళ్ళైన ప్రతి అమ్మాయి కోరిక ఏంటి, ఇలా హస్బెండ్ తో కలిసి ముచ్చట్లు పెట్టుకుని తినాలని, ఇంకా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది కదా. చాలా మందికి అలా ఉన్నా సరే చిన్న చిన్న మనస్పర్ధలకి గొడవలు పెట్టుకుని దూరం అయిపోతుంటారు. మాకు అలా ఉంటే బాగున్ను అందరం కలిసి అనిపిస్తూ ఉంటది. కాకపోతే మాకు ఆ ఛాన్స్ లేదు. నేను చెప్పాల్సింది ఏంటంటే, మాకు ఆ బాధ తెలుసు కాబట్టి ఇంత బిజీ లైఫ్ లో ఇంకా కొంచెం టైం దొరికిన ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి చూడండి, చాలా హ్యాపీ మూమెంట్స్ ని క్యాప్చర్ చేసుకోవచ్చు. ఇంకా తన లగేజ్ ఏమి ఎక్కువ తీసుకురాలేదు, ట్వంటీ డేస్ కోసం మాత్రమే వచ్చారనమాట. ఇంకా ఒక్క బ్యాగే తీసుకొని వచ్చారు, ఇంకా అదే తీసుకొని వెళ్ళిపోతున్నారు. వచ్చేటప్పుడు ఎంత హ్యాపీగా ఉంటామో, తిరిగి వెళ్ళేటప్పుడు ఎంత బాధగా ఉంటదో అసలు. అప్పుడే అయిపోయివా సెలవులు, మొన్నే వచ్చినట్టుగా ఉన్నది అనేసి అన్నట్టుగా అనిపిస్తుంది. వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని అంటూ ఉంటాం మేము వెళ్ళిపోయేటప్పుడు మాత్రం. ఇంకా తప్పదు కాబట్టి మరి వెళ్ళాల్సిందే. ఇంకా దేవుడి దయ వల్ల అందరం కలిసి ఒక దగ్గర ఎప్పుడు ఉంటామో ఏంటో మరి. ఇంకా తనైతే ఇప్పుడు ర్యాపిడో ఏదో బుక్ చేసుకున్నట్టుకున్నారు వెళ్ళడం కోసం అనేసి. ఇంకా వన్ అవరే ఉన్నది తను వెళ్ళిపోవటానికి. ఇప్పుడు టైం వచ్చి నైట్ లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా పిల్లలు పడుకున్నారు, ఇంకా అందుకే లేరనమాట. ఇంకా మా ఇద్దరమే ఉన్నాం అనమాట. తను ఇప్పుడు వెళ్ళిపోతారు, వన్ అవర్ ముందు వెళ్ళిపోతామనేసి అంటున్నారు. ఇంకా పిల్లలకి సెండ్ ఆఫ్ చెప్పడానికి వెళ్తున్నారు అనమాట. అయ్యో రేపు మార్నింగ్ లెగేసరికి ఏడుస్తారు వీళ్ళిద్దరును. ఇంకా మా పెద్దోడైతే లో లోపల కుమిలిపోతుంటాడు అనమాట, అలాగే ఏడ్చుకొని ఉంటాడు. ఇంకా చిన్న క్లిప్ యాడ్ చేస్తాను చూడండి, ఆ రోజు మార్నింగ్ ఎలా ఏడ్చాడు అనేది. ఇన్ని రోజులు ఉండి హ్యాపీగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి ఒక్కసారి ఇలా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు చూడండి, ఎంత బాధగా ఉన్నది తెలుసా. మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటో చెప్పలేము. ఇంకా అడుగుతామా, అడిగినప్పుడు అంటారు ఇంకా టూ మంత్స్ లో వచ్చేస్తాం అనేసి. అక్కడికి వెళ్ళిన తర్వాత అడిగితే ఎప్పుడు వస్తామో చెప్పలేము ఇక్కడికి వచ్చిన తర్వాత అనేసి అంటూ ఉంటారు అనమాట. ఈసారి మాత్రం నా దగ్గర ముందే మాట తీసుకున్నారు, నువ్వు ఏడుపు చేసుకొని ఇంకా నన్ను గట్ట దారి పెట్టకనేసి. ఇంకా అందుకోసమని కంట్రోల్ చేసుకున్నా. ఇంకా తనతో అసలు ఏడకూడదు ఈసారి అనేసి. ఎంత బాధగా ఉన్నా సరే హ్యాపీగా సెండ్ ఆఫ్ ఇచ్చానమాట. ఇంకా తను బాధపడతారనేసి నేనైతే ఎమోషనల్ అవ్వలేదు. వాళ్ళకి కూడా ఉంటది, చాలా బాధగా వెళ్తారనమాట వెళ్ళిపోయేటప్పుడు సెలవు నుండి.
బాయ్ అమ్మా.
ఇంకా తను రైల్వే స్టేషన్ వెళ్ళిపోవటానికి ర్యాపిడో బైక్ బుక్ చేసుకున్నారనమాట. ఇంకా తను వెళ్ళిపోయేటప్పుడు పిల్లలు గట్టా లేరు కదా, ఇంకా మరుసటి రోజు మార్నింగ్ అనమాట.
లేదు
పిల్లలు లేచి ఎలా అడుగుతున్నారో ఒకసారి వినండి. వీడియో చిన్న క్లిప్ యాడ్ చేస్తాను.
విష్ ఏం మలగొన్నావా? ఎందుకు అలాగ ఏడుస్తాను?
డాడీ ఎప్పుడు వస్తాడో? డాడీ ఎప్పుడు వస్తాడో?
డాడీ ఎందుకమ్మా?
ఇందాక అక్కడ కూర్చున్నప్పుడు కూడా అడిగాడు ఆమె.
ఏటమ్మా?
డాడీ కావాలి.
ఇదనమాట. తను వెళ్ళిపోతారా, వెళ్ళిపోయిన నుండి ఇంకా అడుగుతూనే ఉంటారు, ఇంకెప్పుడు వస్తారు, మళ్ళీ ఎప్పుడు వస్తారు డాడీ, ఇంకా నా బర్త్డేకి వస్తారా, లేకపోతే తమ్ముడు బర్త్డేకి వస్తారా, ఇంకా లేకపోతే పండగకి వస్తారా, ఎప్పుడు వస్తారు మమ్మీ, ఇంకెన్ని డేస్ పడుతుంది అనేసి అడుగుతూనే ఉంటారనమాట. ఇంకా కౌంటింగ్ చేస్తూనే ఉంటారనమాట, ఇన్ని డేస్లో వస్తారు అని చెప్తే. ఇంకా మా విశాంత్ అయితే అస్సలు మా లోపలలోనే కుమిలిపోతుంటాడు అనమాట. ఇలాగా ఏడ్చుకునే ఉంటాడు ఒక ఒక ఫైవ్ సిక్స్ డేస్ వరకున. మనమైతే అర్థం చేసుకుంటాం కానీ ఇంకా పిల్లలకి ఇంకా చెప్పలేం కదా ఇలా ఉండాలమ్మా అనేసి. ఇంకా వాళ్ళు కంట్రోల్ చేయడం చాలా కష్టంగా ఉంటది అనమాట ఇటువంటి టైం అప్పుడు. ఇంతే అనమాట Army జీవితం అంటే. అందుకే జాబ్ వద్దు అనేసి అన్నేలా అనిపిస్తుంటది ఇటువంటి అప్పుడు. పుట్టినరోజులకి, పెళ్లి రోజులకి, పండగలకి, అన్నిటికి అందరు డాడీలు ఉంటారు. మన డాడీ రాడు మమ్మీ అనేసి ఒక్కొక్కసారి అడుగుతూ ఉంటారు అనమాట మా పిల్లలు. ఇంకా అటువంటప్పుడు చాలా బాధ అనిపిస్తుంటది. తను వెళ్ళిపోయి వన్ వీక్ అవుతుంది కానీ పోస్ట్ చేయాలనిపించలేదు వీడియో. మేము ఎలాగ బాధపడతాం, ఇంకా మీరు కూడా వీడియోని చూసి ఎందుకు అంత బాధపడాలి కొంచెమేనా అనేసి అన్నట్టుగా నేను పోస్ట్ చేయలేదన్నమాట. ఇంకా ఇదే అనమాట ఈరోజు మన వీడియో. వీడియోకి ఇంకా లైక్ చెప్తే ప్లీజ్ చిన్న లైక్ చేయండి.